హాయ్ అండి, welcome to my channel అండి. ఈరోజు వీడియోలో హెయిర్కి మెంతులు ఏ విధంగా యూజ్ అవుతాయో చూపిస్తానండి. హెయిర్కి బాగా యూజ్ అవుతాయండి మెంతులు. నైటు పడుకుండే ముందు కొన్ని మెంతులు తీసుకుని ఒక బౌల్లో నీళ్ళు పోసి నానబెట్టేసుకోవాలండి. బాగా కలుపుకుని ఒక పక్కన పెట్టేసి ఉంచేసుకోవాలండి. ఉదయానికి బాగా నానుంటాయండి మెంతులు. చూసారా, చక్కగా నానియండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో ఈ మెంతులన్నీ అందులో పోసేసుకోవాలండి. నానబెట్టిన తర్వాత ఈ వాటరు, మిగిలిన వాటరు ఉంటాయి కదండి, ఆ వాటర్ పారబోయకుండా అట్టే ఉంచుకుని మిక్సీ ఒకసారి పట్టిన తర్వాత ఆ మిగిలిన వాటర్ని ఇందులో పోసేసుకుని మరలా మిక్సీ పట్టాలండి. చూసారా, చక్కగా మెత్తగా పేస్ట్ కింద అయిందండి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక బౌల్లో తీసేసుకోవాలండి. కొంత గట్టిగా ఉంటే పిండి లూజ్ అవడానికి కొన్ని వాటర్ పోసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకుని ఇప్పుడు రెండు హ్యాండ్స్కి పాంకుని పిండి హెయిర్కి పెట్టేయాలండి. ఇలా పాయి పాయల కింద తీసుకుని మాడుకి పట్టేలా చూసుకుని మొత్తం హెయిర్ అంతా ఇలా పట్టేయాలండి. ఇలా పాయి పాయల కింద తీసుకుని హెయిర్కి పడితే బాగా మొత్తం అంతా పడుతుందండి. ఈ వీడియోలో చూపుతున్న విధంగా మొత్తం అంతా ఇలా పట్టుకోవాలండి తలకి. ఇలా పట్టడం వల్ల మన తలలో ఉన్న చుండ్రు మొత్తం అంతా పోయి ఈ పిండి బాగా యూజ్ అవుతుందండి. హెయిర్ కూడా బాగా పెరుగుతుందండి. నల్లగా ఉంటుందండి జుట్టు. వారానికి ఒకసారి ఇలా పట్టినట్లయితే చాలా యూజ్ అవుతుందండి.
ఇలా వారానికి ఒకసారి ఇలా పట్టినట్లయితే చాలా బాగా యూజ్ అవుతుంది. శుభ్రం ఇలా పట్టేసి ముడి పెట్టేసి ఒక గంట కానీ అరగంట కానీ ఇలా ఉంచేయాలండి. నేను నానబెట్టిన మెంతులు ఇద్దరికి సరిపోయిందండి. వారం వారం ఇలా పట్టడం వల్ల తలలో ఉన్న వేడంతా పోయి మనకి బాగా సెలవు చేస్తుందండి ఈ మెంతులు. హెయిర్కి బాగా యూజ్ అవుతుందండి. ఈ మెంతులు వల్ల హెయిర్ ఎలా పెరుగుతుందో మనం చెప్పక్కర్లేదండి. మీరు ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుందండి. బాగా యూజ్ అవుతాయండి ఈ మెంతులు. ఇలా పట్టేసి చల్లటి నీటితో వాష్ చేసుకోవాలండి తలని. ఒక గంట పోయిన తర్వాత అప్పుడు తల ఇలా ఉంటుందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.